భూ కబ్జాదారుల నుంచి మా భూములను, భూ కబ్జాదారుల నుంచి మా భూములను, భూ కబ్జాదారుల నుంచి మా భూములని కాపాడండి, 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 కాపాడండి. భూ కబ్జాదారుల నుంచి మా భూములను, భూ కబ్జాదారుల నుంచి మా భూములను కాపాడండి, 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 కాపాడండి.
చర్య తీసుకోవాలి రామసుబ్బారెడ్డి పైన.
చర్య తీసుకోవాలి,
చర్య తీసుకోవాలి, చర్య తీసుకోవాలి రామసుబ్బారెడ్డి పైన.
చర్య తీసుకోవాలి.
భూ కబ్జాదారుడు పైన, భూ కబ్జాదారుడైన రామసుబ్బారెడ్డి పైన
చర్యలు తీసుకోవాలి.
భూ కబ్జాదారుడైన రామసుబ్బారెడ్డి పైన భూ కబ్జాదారుడైన రామసుబ్బారెడ్డి పైన భూ కబ్జాదారుడైన రామసుబ్బారెడ్డి పైన మా భూమిని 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 రామసుబ్బారెడ్డి పైన కేసు నమోదు చేయాలి.
చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. కాపాడాలి, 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 కాపాడాలి.
రామసుబ్బారెడ్డి పైన రామసుబ్బారెడ్డి పైన రామసుబ్బారెడ్డి పైన రామసుబ్బారెడ్డి పైన ఓకే.
కేసు నమోదు చేయాలి. కేసు నమోదు చేయాలి. కేసు నమోదు చేయాలి. కేసు నమోదు చేయాలి.
జిల్లా తిరుపతి రూరల్ మండలం గాంధీపురం పంచాయతీకి సంబంధించినటువంటిది 13 సర్వే నెంబర్లో 1 ఎకరా 9 సెంట్లకు సంబంధించినటువంటి 32 మంది కొనుగోలు చేశారు. అక్కడ కొచ్చిగి శేషగిరిరావుకు సంబంధించినటువంటి భూమి, అదేవిధంగా మఠానికి సంబంధించినటువంటి భూమి, వీళ్ళిద్దరి మధ్య తగాదా జరుగుతూ ఉంది. కొచ్చి స్వామికి సంబంధించినటువంటి భూమిని ఈరోజు మఠానికి లీజుకి ఇచ్చారు. మఠం వాళ్ళు అక్కడ ఉన్నటువంటి తుమ్మలగుంట రైతులకు సంబంధించినటువంటి దానికి సంబంధించి అక్కడ లీజుకి ఇవ్వడం అనేది జరిగింది. ఆ లీజు నుంచి అక్కడ ఉన్నటువంటి రైతుల దగ్గర దాదాపు 32 మంది పేదవాళ్ళు ఆ భూమిని కొనుక్కుంటే ఆ భూమికి ఎటువంటి సంబంధం లేని, ఆధారాలు లేనటువంటి వ్యక్తి ఒక ఫేక్ సర్టిఫికేట్స్ సృష్టించుకొని ఈరోజు రిజిస్ట్రేషన్ పేరుతో అక్కడికి రామసుబ్బారెడ్డి అనే వ్యక్తి కడప నుంచి ఇక్కడికి దిగుమతి చేసుకొని ఆయన ఆ రాజకీయ నాయకులందరినీ అడ్డం పెట్టుకొని ఆ భూమిని కొట్టేయాలని చెప్పి ఈరోజు చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. దీనివల్ల చాలామంది పేదవాళ్ళు, అక్కడ ఉన్నటువంటి 32 మంది కుటుంబాలు అక్కడ అనేక రకాలైనటువంటి సంబంధించినటువంటిది జరుగుతూ ఉంటే కూడా ప్రభుత్వం కానీ అక్కడ ఉన్నటువంటి ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేదు. ఎంత కటిక దారిద్ర్యంతో అనుభవిస్తున్నటువంటి వాళ్ళంతా ఆటో తోలుకునే వాళ్ళు, బట్టలు ఉతుక్కునే వాళ్ళు, అదేవిధంగా డ్రిల్లింగ్ పని చేసుకునే వాళ్ళు, బిల్డింగ్ పనులు చేసుకునే వాళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టుకొని పుస్తెలమ్మి ఆ స్థలాన్ని కొనుగోలు చేసుకుంటే ఆ స్థలంని ఈరోజు నాది అని చెప్పినని ఈరోజు వచ్చి ఆ రకంగా గోడలు కట్టి అదేవిధంగా ఇల్లు స్థలాలను నిర్మించుకొని ఇల్లు నిర్మించుకునే ప్రయత్నాన్ని చేస్తా ఉన్నాడు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. తక్షణమే అతని పైన పోలీస్ చర్యలు తీసుకోవాలని చెప్పిననేది గతం నుంచి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ పోలీసులే ఈరోజు వత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆ స్థలం దగ్గరికి గనక ఇక్కడ ఉన్నటువంటి కొనుగోలుదారులు అక్కడికి వెళ్తే రౌడీలను పెట్టి భయపడించి భయభ్రాంతులకు గురి చేసి ఆ ప్రాంతంలో ఎవరు కూడా అడుగు పెట్టలేనటువంటి స్థితికి ఈరోజు ఆ రామసుబ్బారెడ్డి అనే అతను తీసుకొచ్చి చేయడం అనేది జరుగుతూ ఉంది. అతనికి తీవ్రమైనటువంటి స్థాయిలో హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఆ భూమికి సంబంధించిన ఏమైనా ఆధారాలు ఉంటే ప్రభుత్వం దగ్గర ఈరోజు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ప్రభుత్వానికి చెప్పట్లేదు. అది మఠానికి సంబంధించినటువంటిది భూమి. ఆ మఠం దగ్గర నుంచి శేషగిరిరావు ఇద్దరు పడి ఘర్షణ పడతా ఉన్నారు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావని చెప్పని ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. నీకు రిజిస్ట్రేషన్ ఎట్లా చేసినారని చెప్పని అడుగుతా ఉన్నాం. కాబట్టి నీ గూండాగిరిలు నీ భయపడించేదానికి ఏడెవరు సిద్ధంగా లేరు, పారిపోయేవాళ్ళు కాదు. అక్కడ ఎక్కడైతే అవకాశం ఉందో ఆ భూమికి సంబంధించినటువంటి ఆధారాలతో సహా మేము ప్రభుత్వానికి ఇవ్వండి. ప్రభుత్వం మఠం వాళ్ళు కూడా ఈరోజు తాస్కారం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అది మఠానికి సంబంధించిన భూమి. గతంలో అనేక సందర్భాలుగా మఠము వాళ్ళు పెద్ద ఘర్షణలు జరిగితే మఠానికి సంబంధించిన రాసిచ్చినటువంటి కూడా ఇది టైటిల్ నాది అని చెప్పిన అనేది చెప్తా ఉన్నాడు. ఇప్పుడు మఠం అధికారులు కూడా ఏమైనా నిద్రపోతున్నారని అడుగుతా ఉన్నాం మేము. ఖచ్చితంగా మఠం అధికారులు మఠానికి సంబంధించిన భూమి అయితే అక్కడ నిలదీసి ఆ పోలీసు వాళ్ళని పెట్టి ఆ భూమిని కాపాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పిన అనేది విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అక్కడ ఎవరినో రౌడీలను వాళ్ళని వీళ్ళని పెట్టి భయపడించే ప్రయత్నాలను మానుకోవాలని చెప్పిన విజ్ఞప్తి చేస్తాం. దీనికి అధికార పార్టీకి సంబంధించినటువంటి అండదండలు పుష్కలంగా ఉన్నాయి. ఈ అండదండలతో ఈరోజు రెచ్చిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అదేవిధంగా ఇతరాకు సంబంధించినటువంటిది భూమి చాలా విలువైనటువంటి భూమి, కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి భూమి, పుస్తలు అమ్ముకొని ఈరోజు కొనుక్కున్నటువంటి భూమిని ఈరోజు తాకట్టు పెట్టుకున్న రకంగా మాది అని చెప్పిన దౌర్జన్యం చేసి ఈరోజు చేస్తామంటే అట్లాంటి వాళ్ళకి అధికార పార్టీకి సంబంధించినటువంటి అండదండలు ఉన్నాయంటే ఇంతకంటే సిగ్గుచేటైనటువంటి విషయం ఇంకోటి కాదు. కాబట్టి తక్షణమే సంబంధించినటువంటి భూమిని వీళ్ళకు అప్పచెప్పాలని చెప్పిన డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మఠం ఆఫీస్ ముందర కూడా ధర్నా నిర్వహిస్తాం. అది కూడా సాధ్యం కాకపోతే కలెక్టర్ ఆఫీసులు ముట్టడి చేస్తాం. అక్కడ కూడా కాకపోతే ఆమరణ దీక్షకైనా సిద్ధపడతామని చెప్పినని చేస్తామని చెప్పిన విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాం. తక్షణమే ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పిన డిమాండ్ చేస్తా ఉన్నాం.
2013లో 32 మంది మేము బీద బిక్కోళ్ళము, కూలి చేసుకునే వాళ్ళము. మేము జాగా కొనుగోలు చేసినాము. ఇప్పుడు రామసుబ్బారెడ్డి వచ్చి మాది అని చెప్పి గోడ కట్టి అక్కడ పోయిన వాళ్ళంతా మమ్మల్ని కొడుతున్నాడు. మమ్మల్ని రానివ్వటం లేదు. మాకు దయచేసి న్యాయం చేయండి.